Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. రెండు వేల ఆరులో విడుదలైన ఒక సినిమా, దానితో పాటే రిలీజ్ అయిన ఒక పుస్తకం ప్రపంచానికి ఒక గొప్ప రహస్యాన్ని తెలియజేశాయి. లక్షల మంది జీవితాలను ప్రభావితం చేశాయి. చనిపోతారు అని ఆశ వదులుకున్న వారు కూడా లేచి తిరగడం ప్రారంభించారు. అప్పుల ఊబిలో మునిగిపోయిన వారు డబ్బుల మూటల్ని, ఎప్పుడూ చూడని చెక్కుల్ని చూడసాగారు. మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు మెరుగుపడటం గమనించారు. పాజిటివ్ థింకింగ్ శక్తిని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ని గొప్పగా వివరించిన ఆ పుస్తకం Ronda bornye రచించిన the secret అనే పుస్తకం. Law of attraction ప్రకారం మీరు పాజిటివ్ ఆలోచనలు మరియు నమ్మకాలపై దృష్టి పెడితే మీ మనసు ఏది ఊహించగలదో అది సాధించగలదు అంటారు రచయిత Ronda bornye. అయితే ఈ పుస్తకం పర్సనల్ ఫైనాన్స్ గురించి, మనీ మేనేజ్మెంట్ గురించి ప్రత్యేకంగా రాసిన పుస్తకం కానప్పటికీ ఇందులో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విలువైన డబ్బు సీక్రెట్స్ ఎన్నో ఉన్నాయి. అందులో నుండి ఆరు ముఖ్యమైన డబ్బు సీక్రెట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే secret book గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ మీద కొన్ని వందల వీడియోలు తెలుగులో వస్తుంటాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యంగా ఈ ఆరు విషయాలనే మార్చి మార్చి ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ఇందులో ఐదవ సీక్రెట్ మాత్రం చాలా ముఖ్యమైనది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లైక్ చేయకపోతే మన ఛానల్ని లైక్ చేయండి. మొదటిగా గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. The secret పుస్తకం ప్రకారం కృతజ్ఞత అనేది మీ జీవితంలో మరింత సంపదను ఆకర్షించడంలో ఎక్కువగా సహాయపడే ఒక శక్తి.
మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటికి మీరు అభినందిస్తూ ఉంటే మీరు కోరుకున్న వాటిని మీరు ఎక్కువగా ఆకర్షిస్తారు. ఈ సీక్రెట్ని మనీ మేనేజ్మెంట్కి చక్కగా అన్వయించవచ్చు. మీ వద్ద లేని వాటిపై దృష్టి పెట్టే బదులు మీ దగ్గర ఉన్న డబ్బు, ఆ డబ్బు వల్ల కలుగుతున్న సౌకర్యాలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. మీ వద్ద ఉన్న డబ్బుకు కృతజ్ఞతగా భావించడం ద్వారా మీరు దాన్ని మరింతగా మీ జీవితంలోకి ఆకర్షించవచ్చు. ఉదాహరణకు చూస్తే, ఒక వ్యక్తి తాను చేస్తున్న ఉద్యోగంలో కోరుకున్నంత జీతం రాకపోయినా ఆ ఉద్యోగం పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నప్పుడు తన కెరీర్లో మరింత పాజిటివ్ ఎనర్జీని మరియు అవకాశాలను ఆకర్షిస్తాడు. తద్వారా భవిష్యత్తులో కొత్త ఉద్యోగాలు ఆకర్షించే అవకాశం ఉంది. ఇక రెండో ఉదాహరణగా చూస్తే, ఒక కుటుంబం తమ వద్ద ఉన్న ఆహారం పట్ల కృతజ్ఞతలు తెలపడం ద్వారా ఆ ఆహారం అంత ఖరీదైనది కాకపోయినా లేదా రుచికరంగా ఉండకపోయినా వారి జీవితాలలో సమృద్ధిని ఆకర్షించే శక్తి ఉంది. వారు ఆహారం పట్ల కృతజ్ఞతగా ఉండటం ద్వారా వాళ్ళ కుటుంబ అవసరాలు తీరడానికి ఇంకా పాజిటివ్ ఎనర్జీని, ఇంకా వనరులను ఆకర్షిస్తారు. ఇక మూడో ఉదాహరణగా చూస్తే, ఒక వ్యక్తి తనకు గతంలో లభించిన ఆర్థిక అవకాశాలు అంటే స్కాలర్షిప్స్, స్టైఫెండ్స్, రిజర్వేషన్స్లు, ప్రభుత్వ పథకాల పట్ల కృతజ్ఞతగా ఉన్నప్పుడు భవిష్యత్తులో మరిన్ని ఆర్థిక అవకాశాలు ఆకర్షించగలడు. తనకు ఆర్థికంగా సహకరించిన వ్యక్తులు, సంస్థలకు కృతజ్ఞతలు తెలియచేయటం ద్వారా మరింత పాజిటివ్ ఎనర్జీని, మరిన్ని వనరులను ఆకర్షించి తన ఆర్థిక లక్ష్యాలను సాధించవచ్చు. ఇందులో చాలా ముఖ్యమైనది the power of visualization. The secret పుస్తకంలో మరింత ముఖ్యమైన సూత్రం విజువలైజేషన్ యొక్క శక్తి. మీకు కావలసిన డబ్బు మీ వద్ద ఇప్పటికే ఉన్నట్లుగా చిత్రీకరించడం ద్వారా మీరు దాన్ని మీ జీవితంలోకి ఆకర్షించవచ్చు. మీ ఆర్థిక లక్ష్యాన్ని సాధించడానికి ఈ టెక్నిక్ మీకు ఎంతగానో సహాయపడుతుంది. మీకు అవసరమైన డబ్బును మీరు ఆల్రెడీ కలిగి ఉన్నట్లు ఊహించుకోవటం ద్వారా మీరు మీ జీవితంలో డబ్బును ఆకర్షించడానికి ఉపయోగపడే పాజిటివ్ మైండ్ సెట్ను సృష్టించుకోవచ్చు. ఉదాహరణకు, మీరు ఒక ఇల్లు కొనాలని, దాన్ని డౌన్ పేమెంట్ చేయడానికి సేవింగ్ చేయాలని ప్రయత్నిస్తున్నట్లయితే, మీరు ఇప్పటికే ఆ ఇంట్లో ఉంటున్నట్టు, ఇంటి యజమానిగా లభించే ఏ సౌకర్యాలను అనుభవిస్తున్నట్లు చిత్రీకరించుకోండి. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, చూస్తే తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునే వ్యక్తి తాను ఇప్పటికే ఒక వ్యాపారాన్ని సక్సెస్ఫుల్గా నడుపుతున్నట్టు, తన సొంత ఛాంబర్లో కూర్చొని తన పని తాను చేస్తూ ఉన్నట్లు, సంతోషంగా ఉన్న కస్టమర్లతో ఇంట్రాక్షన్ అవుతున్నట్టు, తన ఫైనాన్షియల్ గోల్స్ ఒక్కటిగా సాధించినట్టు ఊహించుకోవచ్చు. ఇలా విజువలైజేషన్ చేసుకోవటం ద్వారా పాజిటివ్ మైండ్ సెట్ని సృష్టించుకొని తన బిజినెస్ని రియాలిటీగా మార్చుకోవటానికి అవసరమైన వనరులని ఆకర్షించవచ్చు. మరొక ఉదాహరణ చూస్తే, అప్పుల బాధలలో ఉన్న వ్యక్తి తన అప్పులను తీర్చాలి అంటే ఈ విజువలైజేషన్ టెక్నిక్ని ఉపయోగించి తన అప్పు మొత్తం తీరిపోయింది అని ఊహించవచ్చు. ఈ లోన్ అమౌంట్లో జీరో బ్యాలెన్స్ చూపిస్తున్నట్టు, తాను ఎంతో రిలీఫ్గా ఉన్నట్లు అనుభూతి చెందవచ్చు. ఈ పాజిటివ్ మైండ్ సెట్ వల్ల తన అప్పులు త్వరగా చెల్లించడానికి మరియు తన ఫైనాన్షియల్ గోల్స్ని సాధించడానికి మరిన్ని అవకాశాలను ఆకర్షించవచ్చు. ఇక ఐదవది, మీపై మీకు నమ్మకం. ఇది చాలా ఇంపార్టెంట్. The secret అనే పుస్తకం మిమ్మల్ని మరియు మీ లక్ష్యాన్ని సాధించడంలో మీ శక్తి సామర్థ్యాలను గుర్తించాలని చెప్తుంది. ఇది ప్రత్యేకంగా ఫైనాన్షియల్ గోల్స్కి ప్రవర్తిస్తుంది. మీరు ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొన్నట్లయితే నెగిటివ్గా ఆలోచించడం, లేనిపోని సందేహాలు రావటం సహజం. కానీ మీపై మీరు నమ్మకం ఉంచడం ద్వారా మరియు మీ ఫైనాన్షియల్ గోల్ సాధించే మీ సామర్థ్యాన్ని విశ్వసించడం ద్వారా మీరు నిరంతరం మీ విజయంపై దృష్టి కేంద్రీకరించవచ్చు. దీనికి ఒక మంచి మార్గం పాజిటివ్ సెల్ఫ్ టాక్. అంటే మీరు మీ లిమిటేషన్స్పై దృష్టి పెట్టే బదులు మీ బలాలు మరియు మీరు ఇప్పటికే సాధించిన విజయాలపై దృష్టి పెట్టండి. ఉదాహరణకు, మీరు ఒక అప్పును చెల్లించడానికి ప్రయత్నిస్తున్నట్లయితే మీరు ఇప్పటికే కట్టేసిన అప్పు గురించి ఆలోచన చేయండి మరియు అందుకోసం మీరు తీసుకుంటున్న పాజిటివ్ యాక్షన్స్పై దృష్టి పెట్టండి. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, చూస్తే మీరు మీ జీవితం కోసం నెగోసియేషన్ చేస్తున్నారు అనుకుందాం. మరి మీ వాల్యూని మీరు నమ్మనప్పుడు మీ శాలరీ గురించి డిస్కషన్ చేసే సమయంలో సమర్థవంతంగా అడగటానికి ఉపయోగపడుతుంది. మీపై మీకు నమ్మకం లేకపోతే వారు ఇచ్చే జీతానికే పనిచేయాల్సి ఉంటుంది. మరొక ఉదాహరణ చూస్తే, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం అనేది తప్పనిసరి అని ఈ రోజుల్లో ఇంకా దానికోసం భయపడటం చేస్తుంటారు. కానీ మీరు రీసెర్చ్, మీకు క్యాపబిలిటీ, మంచి షేర్లను ఎంచుకోగలం అనే నమ్మకం ఉన్నప్పుడు మీరు అందులో మంచి లాభాలు చూస్తారు. స్టాక్ మార్కెట్లో స్థిరమైన వృద్ధిని ఇచ్చే క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్టింగ్ చేయాలని మీరు అనుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం కాఫీ can investing. ఇందులో వివరించిన బై అండ్ హోల్డ్ స్ట్రాటజీతో పాటు సహనం, క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను, ఇన్వెస్టింగ్లో విజయాన్ని సాధించిన వారి కేస్ స్టడీస్ మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఈ పుస్తకం యొక్క సమ్మరీని మీరు తెలుగులో కూడా వినవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎంతో యూజ్ఫుల్ అని భావిస్తున్నాము.